ఇస్తే పెద్ద నిలిచిపోయి జగనన్న గిఫ్ట్ గా ఎమ్మెల్యేను ఎంపీని గెలిపించుకొని మనము ఇవ్వాల్సిన అవసరం చాలా.
మనమందరం కూడా జగనన్న చేసిన సంక్షేమాల వల్ల, జగనన్న ఇచ్చిన పథకాల వల్ల ప్రతి ఒక్క ఆడకూతురు, ప్రతి ఒక్క ఇంటి తల్లి సురక్షితంగా ఉంది. ఏ విధంగా అన్న తన కుటుంబానికి చేస్తారో ఆ విధంగా ప్రతి పల్లెకు, ప్రతి గ్రామానికి చేసినారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదన్నా ఒక పార్టీ మన కోసం కష్టపడిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం.
జై జగన్. ఇప్పుడు
వర్గంలో నిన్నటి నుంచి మన మధ్యన మన మంత్రివర్యులు గ్రామ స్థాయిలో పర్యటిస్తున్నారు. దీనికి ముందు ఎప్పుడు ఏ రాష్ట్రంలో కానీ మినిస్టర్ అనేవారు గ్రామ గ్రామానికి వెళ్ళి వాళ్ళతో కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ మధ్యనే పర్యటిస్తూ ఇలా సభలు జరుపుకోవడం అనేది జరగలేదు. అది కూడా
పార్టీ అధిష్టానం మరియు మా పెద్ద ఆయన peddireddy ramachandra reddy అన్నగారికి మరియు దీపికమ్మ గారికి మరియు గని అన్నకు, కన్వీనర్లకు, అందరూ కూడా ఈ వేదిక పైన ఉన్న అంత అందరూ పెద్దలకు మరియు వైఎస్ఆర్ కుటుంబ.
లేకున్నటువంటి బాలకృష్ణ గారు వచ్చి ప్రతి ఒక్క పంచాయతీని సమీక్ష నిర్వహిస్తున్నాడు. ఎందుకంటే ఆయన సామాన్య వ్యక్తి కాదు. ఎక్కడైతే.
నా ఫోన్ తీయనా వెనక్కి కెమెరా ముందు తెచ్చి పెడతాడు. పంపిస్తున్నాను నేను.
అతిథి మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి స్వాగతం కోరుతున్నాను. అలాగే మన పూలకుంట.